Welcome to my little world my little happiness. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అయితే గోదావరి ఫిష్లు అండి. ఇప్పుడు ఎప్పుడు ఫిష్ కర్రీ తప్ప ఇంకేం ఉండదు అనుకుంటారు, కానీ మాకు ఎక్కువ అలవాటు కాబట్టి ఫిష్లు తింటాం. చేపల కూరలు ఎక్కువ అలవాటు కాబట్టి ఈసారి చేపల కూర కాకుండా చేపల ఫ్రై అయితే చేస్తున్నాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఇవన్నీ గోదావరి చేపలు క్లీన్ చేసి ఒకరోజు ఫ్రిడ్జ్లో పెట్టామన్నమాట, ఖాళీ లేక వండలేదు. వీటిని ఈరోజు అయితే ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. వీటికి ఘాట్లు అయితే పెట్టలేదు. ఒక ఇటు సైడ్ ఒకటి ఘాటు, అటు సైడు అలా ఘాట్లు పెట్టుకుంటే మనం పెట్టే మసాలా అనేది ఈక్వల్గా మొత్తం చేపకి అంతటికి వెళ్తుంది. లేకపోతే చేపలో మసాలా అనేది ఉండదు, ఓన్లీ చేప మాత్రం ఫ్రై అవుతుంది. దాంట్లో ఉప్పు కారం మసాలా అన్నీ వెళ్ళాలి కదండి. అలాగా మనం ఇలా అయితే ఘాట్లు పెట్టేసుకోవాలి. చూడండి, నేనైతే ఘాట్లు పెట్టేస్తున్నాను ఇలా చాకుతో, చేతితోటే పెట్టేస్తున్నాను. మళ్ళీ చాపింగ్ బోర్డ్ మీద పెడితే స్మెల్ వస్తుంది కదా అని కొంచెం డేర్ చేసి ఇలా చేశాను. ఇక్కడైతే నా వీడియో క్లిప్ అయితే మిస్ అయింది, ఆన్ చేశాను అనుకున్నాను కానీ ఆన్ చేయడం మర్చిపోయానండి. ఉప్పు కారం పసుపు అల్లం వెల్లుల్లి పేస్టు కొద్దిగా కార్న్ఫ్లోర్ వేసానండి. బైండింగ్ కోసం, కొంచెం క్రిస్పీనెస్ కోసం కార్న్ఫ్లోర్ అయితే వేసాను. ఇందులో ఒకటి మిస్ అయింది ఏంటి చెప్పిన, నిమ్మరసం మిస్ అయిందండి. నాకు నిమ్మకాయలు అయితే ఉన్నాయనుకుని నేను స్టార్ట్ చేసేసాను. తర్వాత నిమ్మకాయలు లేవండి, తెచ్చిచ్చే వాళ్ళు కూడా ఆ టైం ఎవరు లేరు. అందువల్ల నేను ఏం చేశానంటే చింతపండు పులుసు అయితే, చింతపండు నానబెట్టేసి చింతపండు పులుసు అయితే వేసాను. ఎందుకంటే మళ్ళీ చేపల్ని ఇలా బయట తీసి అంతా రెడీ చేసాక ఒక్క నిమ్మకాయ కోసం చేపలు ఫ్రై అనేది డిలే చేయలేము కదండి. అందువల్ల కొంచెం తెలివిగా ఆలోచించి చింతపండు నానబెట్టేసి చింతపండు రసం అయితే వేసాను. రసం వేసి ఇంకా కొంచెం బజ్జీ బ్యాటర్ ఉంటుంది కదండి, ఆ బజ్జీ బ్యాటర్ లాగా మనమైతే కలుపుకోవాలి. ఈ బజ్జీ బ్యాటర్ని మొత్తం మనం బజ్జీ బ్యాటర్ కాదు, మసాలా మిక్స్ని మొత్తం మనం ఈ చేపలకైతే పట్టించేయాలి. చూడండి, నేనైతే ఎలా పట్టిస్తున్నానో అలా అయితే పట్టించేసుకోవాలి. మీ అందరికీ తెలుసు, అయినా సరే నేను ఎలా వండాలనేది ఒకసారి చూడండి. ఎప్పుడు నాన్ వెజే వండుతారు అనుకోకుండా మేము వెజ్ కూడా తింటాము, నాన్ వెజే కాదు. వీక్లీ వన్స్ మాత్రమే మేము నాన్ వెజ్ తింటాము, మిగిలిన అన్ని రోజులు కూడా వెజ్జే తింటాము. కాకపోతే మోస్ట్లీ నేను వెజిటేరియన్ కర్రీస్ అనేవి మీకు వీడియోస్ పెట్టను, ఓన్లీ నాన్ వెజ్ కర్రీస్ అనేవి స్పెషల్ కాబట్టి అవి వీడియోస్ పెడుతున్నాను. ఎక్కువ వెజిటేరియన్ కర్రీస్ అనేవి ఎప్పుడు పప్పు బీరకాయలు అలాంటివి వండుతాం కాబట్టి అవి ఏం పెడతాంలే అని అవి పెట్టట్లేదు. ఫిష్లు ఇలాంటివి అయితే కొంచెం వెరైటీ కాబట్టి పెడుతున్నాను. కాబట్టి నన్ను ఓన్లీ నాన్ వెజే తింటారా అని లెక్కేయకండి, వెజ్ కూడా తింటాము. వీక్లీ వన్స్ మాత్రమే నాన్ వెజ్ తింటాము.
ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మొత్తం చేపల్లో అయితే ఇలాగా మసాలా అయితే పట్టించేయాలండి. మొత్తం ఫిష్లో అయితే మసాలా పట్టించేసాక మనం ఆయిల్ వేసుకుని ఫస్ట్ ఇవి వీటిని మ్యారినేట్ చేసుకోవాలండి. 1 అవర్ అయితే మ్యారినేట్ చేసేసాను. చేసేసాక ఆయిల్ అయితే హీట్ చేసుకుని మనం ఇలా అయితే పెట్టేసుకోవాలి. బాణీలో అయితే మనం మనకి పట్టినన్ని ఫిష్లు అయితే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్లో హీట్ అయిన తర్వాత వేసుకున్న తర్వాత మనం మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టాలండి. ఫుల్ ఫ్లేమ్లో పెట్టారనుకో మాడిపోతాయి, లోపలైతే కుక్ అవ్వవు సరిగా. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే తిప్పడానికి ట్రై చేస్తున్నాను, కానీ అవి ఇంకా అవ్వలేదని వదిలేసాను. తర్వాత చూడండి ఫ్లిప్ చేసేసాను. బాగా క్రిస్పీగా అవుతున్నాయి, ఎందుకంటే మనం కార్న్ఫ్లోర్ అయితే వేసాం కదా, బాగా క్రిస్పీగా ఉన్నాయి, బాగా కుక్ అయినాయి కూడా, చాలా చాలా టేస్టీగా అయితే వచ్చాయి యాజ్ యూజువల్గా. ఇప్పుడు చూడండి, నేనైతే ఫ్రై చేసిన పీస్ ఒక ఫిష్ని అయితే బయటకు తీసాను. వీటన్నిటిని కూడా పక్కన హాట్ బాక్స్ ఉంది, హాట్ బాక్స్లో అయితే వేసేసుకుంటున్నాను. మీలో ఎంతమందికి ఫిష్ కర్రీ అంటే ఇష్టమా, fish fry అంటే ఇష్టమా చెప్పండి. మాకు రెండు ఇష్టమే. మనము ఉపయోగించే ఫిష్ని బట్టి ఫ్రై చేసుకోవాలా కర్రీ చేసుకోవాలా అనేది ఉంటుంది. అన్నిటినీ ఫ్రై చేయలేము, అన్నిటినీ కర్రీ అయితే చేయలేము కదా. వీటిని కర్రీ వండినా బాగానే ఉంటాయి, ఫ్రై చేసినా బాగుంటాయి. కాకపోతే కర్రీ అయితే అప్పటికప్పుడు మనకి దొరికినవి అప్పటికప్పుడు మనం కొన్నవి వెంటనే చేసుకుని వండేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం టేస్ట్ మారుతాయి. మేము ఫ్రిడ్జ్లో పెట్టాం కాబట్టి ఫ్రై చేస్తున్నాను, ఆ రోజు వండటానికి అవ్వలేదని. ఇప్పుడైతే ఇవి ఫ్రై అయినా కర్రీ అయినా చాలా బాగుంటుంది. ఫ్రై మాత్రం చాలా సూపర్గా వచ్చిందండి. ఇది ఇక్కడైతే నేను ఫ్రై చేసినవన్నీ నేను టిష్యూ పేపర్ వేసి ఫ్రై.